శ్రీనివాస అండి. నా పేరు శివజ్యోతి. నా Jyothitalks channel అండి. అందరూ ఆ కృష్ణయ్య దయ వల్ల బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. 12వ తారీఖుని మేము అన్నీ చూసుకున్నాక 13వ తారీఖున శృంగేరి వెళ్ళామండి. 13వ తారీఖున శృంగేరి వెళ్ళేటప్పటికి శృంగేరి ఆలయం చాలా అతిపెద్ద దేవాలయం అండి. అందులో మొత్తం లేని దేవుళ్ళు ఉండరండి, అన్ని రకాల దేవుళ్ళు ఉంటారండి. చాలా పెద్ద ఆలయము. ఫస్ట్ వెళ్ళగానే ముందు ఫస్ట్ గణపతి దర్శనమిస్తారండి. బంగారు రూపంలో గణపతి చాలా అద్భుతంగా ఉంటారండి. ఆయన్ని క్షిప్రప్రసాది గణపతి అని కూడా అంటారండి. ఆ గణపతిని దర్శించుకుని ఎదరికెళ్తే రెండో దాంట్లో ఆది శంకరాచార్య గారు ఉంటారు. ఆది శంకరాచార్య గారిని దర్శించుకుని మనం కొంచెం ముందుకు వెళ్తే మూడో దాంట్లో శారదాంబ అక్షరాభ్యాస మండపం ఉంటుందండి. అక్కడ ఎవరైనా పిల్లలు అక్షరాభ్యాసం చేసుకుంటే అందులో చేసుకోవచ్చండి. చాలా మంచిది. అక్షరాభ్యాసం చేసుకుంటే తప్పకుండా వెళ్ళి ఎవరైనా చేయించుకోవాలంటే చేయించుకోండి. తర్వాత నాలుగోది శారదాంబ అమ్మవారు ఉంటుందండి. శారదాంబ అమ్మవారిని చూస్తే చాలా అద్భుతంగా ఉంటారండి. ఆ తల్లిని చూస్తే ఇంకా అసలు అలా చూడాలనే అనిపిస్తుందండి. అంత అద్భుతమైన రూపం అండి శారదాంబ అమ్మవారు. చాలా అద్భుతంగా దర్శనం ఇచ్చారండి మాకు కూడా. ఆ దర్శనం చేసుకుని శారదాంబ అమ్మవారిని దర్శనం చేసుకున్నాక బయటకు వస్తే ఎదురుగా కుడివైపు కోదండ రామాలయం ఉంటుందండి. ఆ కోదండ రామాలయంలో రాముడు ఆ విగ్రహాలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయండి. ఆ ఆలయాన్ని కూడా మేము కోదండ రామాలయం దర్శించుకుని పక్కకి తిరిగితే ఎడమవైపు ఆరోది మలయాళ బ్రహ్మ అని ఉంటారండి. ఆ మలయాళ బ్రహ్మ చాలా వింతగా అద్భుతంగా ఉంటారండి. టోపీ పెట్టుకుని ఇలా నుంచున్నట్టుగా మలయాళ బ్రహ్మ అని అంటారండి. ఆ మలయాళ బ్రహ్మకి కూడా ఒక కథ ఉందంటండి. అక్కడ అప్పుడు ఆ యుగంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడంటండి. అతను విద్య, బ్రాహ్మణుడు అంటే విద్య నేర్చుకుని అందరికీ దానం చేయాలి, అందరికీ చెప్పాలి కదా. అలా ఏం చేయకుండా ఈ బ్రాహ్మణుడు ఎవరికీ చెప్పకుండా తనకు వచ్చిన విద్యను ఎవరికీ చెప్పకుండా దాచుకుంటూ ఉండేవాడంటండి. దాచుకుంటూ ఉంటే అలా కొన్నాళ్ళకి చనిపోతే అతను రాక్షసుడికి జన్మెత్తాడంటండి, బ్రహ్మరాక్షసుడిలాగా. ఆ బ్రహ్మరాక్షసుడి నుంచి విముక్తి పొందాలంటే అలా ఎన్ని సంవత్సరాలు అక్కడే ఆ బ్రహ్మరాక్షసుడిగానే తిరిగి అందరినీ బాధలు పెడతా ఉంటాడంటండి. తర్వాత కొన్నాళ్ళకి ఒక అతను అక్కడికి వచ్చి అతను ఏంటి ఇలా అన్నావు అంటే, నేను ఇలా బ్రహ్మరాక్షసు జన్మ ఎత్తాను, నాకు మామూలు జన్మ రావాలంటే మంచి జన్మ రావాలంటే అప్పుడు సరే అని ఉన్నతమైన విద్యారాణిలు వారు అని అతను ఒక అతను వచ్చి అతను ఈ బ్రహ్మరాక్షసుడికి ఉన్నతమైన పదవి ఇస్తాను నీకు, నీకు క్షేత్రపాలకుడు, ఈ శారదాంబ అమ్మవారికి నువ్వు క్షేత్రపాలకుడిగా ఉండు, నిన్ను మలయాళ బ్రహ్మ అని పిలుచుకుంటారు, నిన్ను దర్శించుకున్న వాళ్ళందరూ చాలా మంచి జరుగుతుంది, నరదృష్టి అది పోతుంది, నిన్ను దర్శించుకున్న వాళ్ళకి సైకాలజికల్గా ఏమన్నా ఇబ్బందులు ఉన్నా కూడా వాళ్ళు కూడా బాగవుతారు నిన్ను దర్శించుకుంటే అని అతనికి ఇస్తాడండి. అభయం ఇస్తే అప్పుడు అతను ఆ మలయాళ బ్రహ్మ కింద అవతారం ఎత్తుతాడంటండి. ఆ మలయాళ బ్రహ్మే అక్కడ ఇలా నుంచున్నట్టుగా ఉంటుందండి. చాలా అద్భుతంగా ఉంటుంది, విచిత్రంగా కూడా ఉంటుంది. ఆ బ్రహ్మ చూస్తే మేము దర్శించుకున్నాం, చాలా బాగుంది. ఆ బ్రహ్మను కూడా మీరు దర్శించుకోండి. తర్వాత చిన్న చిన్న సమాధి చిన్న ఆలయాలు, చిన్న చిన్న ఆలయాలు ఉంటాయండి. ఆ ఆలయాలు మొత్తం జగద్గురులు వాళ్ళు వీళ్ళు అందరూ చేసిన అధిష్టానాలు, వాళ్ళ సమాధులు ఉంటాయండి. ఆ సమాధుల కింద సమాధులు ఉండి పైన ఒక చోట శివలింగాలు కూడా ఉన్నాయండి. తర్వాత సమాధి అధిష్టానాలు అన్నీ దర్శించాక అక్కడ ఒక్క సమాధి చిన్న ఆలయం మటుకి శారదాంబాదేవిని ఆనుకుని ఉంటుందండి. అతనే సురేషుల ఆచార్య వారు అంటండి. ఆయన బ్రహ్మగారి అంశంట. ఆయన సురేషుల ఆచార్య వారి పైనే శివలింగం ఉంటుందంటండి. ఆ సమాధి పైనే అదే శారదాంబ అమ్మవారిని ఆనుకుని ఉంటుందండి. ఇది బాగా విశేషం అంట. సురేషుల ఆచార్య వారు సమాధి, దానిపైన శివలింగం కూడా ఉంటుందంటండి. అది కూడా మేము దర్శించుకున్నాము. తర్వాత యువతలకు వస్తే జనార్దన స్వామి ఆలయం ఉంటుందండి. చాలా అద్భుతంగా ఉంటారండి ఆ జనార్దన స్వామి కూడా. ఆ జనార్దన స్వామిని దర్శించుకుని తర్వాత తొమ్మిదో దానికి వెళ్తే శివుడు, జనార్దన స్వామి, సరస్వతి అంటే శివుడు, విష్ణువు, అమ్మవారు, మొత్తం కుమారస్వామి, వినాయకుడు, మొత్తం అసలు లేని దేవుడు అని ఉండరండి. ఏంటంటే శృంగేరిలో మంచి సంస్కారం ఏంటంటే శివుడు, విష్ణువు మొత్తం అందరూ ఒకటే, దేవుళ్ళు అందరూ ఒకటే అని ఆ శృంగేరిని చూస్తే అర్థమవుతుందండి. చాలా మంచి సంస్కారం మనకి కలుగుతుందండి. ఏంటంటే మనం అందరూ సమానంగా చూడాలనే అర్థం వచ్చేలాగా ఆ దేవాలయం చాలా అద్భుతంగా ఉంటుందండి. ఓ పక్కన జనార్దన స్వామి, ఓ పక్కనేమో వినాయకుడు, ఓ పక్కన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఓ పక్కన శారదాంబ, ఓ పక్కనేమో రాముడు. చాలా అద్భుతమైన దేవాలయాలు ఉంటాయండి. గుడి చుట్టూరు చిన్న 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 దేవాలయాలు ఉంటాయండి. అవన్నీ దర్శించుకుంటూ వెళ్ళాము మేము. చాలా అద్భుతమైన అనుభూతి కలుగుతుందండి. తర్వాత సుదర్శన యంత్రం కూడా ఉంటుందండి ఓ చోట. ఆ 10వ నెంబర్లో అదే అలా వరుసగా చూసుకుంటూ వెళ్ళాలండి. సుదర్శన యంత్రం ఉంటుంది. తర్వాత గరుత్మంతుడు, ఆంజనేయ స్వామి, అన్నీ దేవుళ్ళు అలా చిన్న చిన్న విగ్రహాలతోటి చిన్న చిన్న గుళ్ళు కింద ఉంటాయండి ఆ చుట్టూరును. ఆ గుడి చుట్టూరు, గుడి వెనకాల మొత్తం అన్నీ ఉంటాయండి. ఆ గుడి వెనకాల మటుకి 31 మంది జగద్గురువులు సమాధులు ఉంటాయండి. ఆ సమాధులన్నీ దర్శించుకుంటూ వెళ్తే అందులో ఒక విఘ్నేశ్వరి అమ్మవారని ఒక అమ్మవారు కూడా ఉంటారండి. ఆ అమ్మవారిని దర్శించుకుంటే మాటలు రాని వారికి మాటలు వస్తాయంటండి. ఆ అమ్మవారిని కూడా మేము దర్శించుకున్నాము. 31 మంది జగద్గురు సమాధులు అన్నీ చుట్టూరు గుడి వెనకాల, యువతల అవతల మొత్తం చుట్టూరు ఉంటాయండి. అవన్నీ దర్శించుకుంటా అలా వెళ్ళి అన్నీ చూసుకుని వచ్చామండి. తర్వాత గుడి వెనకకి వెళ్తే ఒక నది ఉంటుందండి. దాన్నే తుంగా నది ఏదో తుంగా నది అంటారండి. ఆ తుంగా నది దగ్గరికి వెళ్తే అక్కడ చేపలకు ఆహారం మరమరాలు అవి అమ్ముతారండి. ఆ చేపలకు ఆహారం మరమరాలు కొనుక్కుని పట్టుకెళ్తే మనం ఆ చేపలకి ఆహారం కింద ఇచ్చండి. దానికి ఒక కథ ఉందటండి. ఆ చేపలకి ఆహారం వేస్తే అక్కడ ఒక పాము కప్పని ఎండ నుంచి కాపాడటానికి పడగ ఇప్పి ఆ కప్పని కాపాడుతుందంటండి. అంటే పాము కప్పని తినేస్తుంది కదా, అలాంటిది పాము కప్పను కాపాడుతుందంటండి. కాపాడినప్పుడు అక్కడ తుంగానదికి వెళ్ళి అతను అక్కడ అధిష్టానంలో ఒక ఆయన తపస్సు చేసుకుంటూ ఉంటే ఈ పాముని కప్పని చూశారంటండి. చూసి అక్కడ అది పాముని, ఆ పాము అలా పడగిప్పి ఆ కప్పని కాపాడటం చూసి ఆయన చాలా ఆశ్చర్యపోయారంటండి. అక్కడే కప్ప శంకరలింగం అనే ఒక గుడి ఉంటుందండి. ఆ గుడిని కూడా ఆ చేపలకు ఆహారం వేసిన చోటే ఉంటుంది. అది కూడా దర్శించుకోవాలండి. ఎండ పడకుండా కాపాడడం వలన ఆ కప్పను పాము కలిపి కప్ప శంకరలింగం కింద అవతారం ఎత్తారంటండి. అది కూడా చాలా విశిష్టమైన ఆలయము, అది కూడా దర్శించుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత తుంగానది దాటి వెళితే 33 మంది తపస్సు చేసిన అధిష్టానాలన్నీ ఉంటాయంటండి. అది అస్తమానం ఎవరు వెళ్ళనివ్వరు, మేము వెళ్ళలేదండి. అది టైమింగ్స్ ఉంటాయంటండి. వెళ్తే మేము టైం సరిపోదని ఇంకా వెళ్ళలేదు. ఆ తుంగా నది దాటి వెళితే చాలా విశిష్టమైన తపస్సులు చేసిన మొత్తం 33 మంది కూడా అధిష్టానాలన్నీ అవన్నీ దర్శించుకోవచ్చు అంటండి. అది మేము వెళ్ళలేదు. అది కూడా ఎవరైనా వీలు పడితే వెళ్ళండి. చాలా అద్భుతమైన ఆలయం అండి శృంగేరి శారదాంబ అమ్మవారు. మేము ఇవన్నీ చేసుకున్నాక తర్వాత సుబ్రహ్మణ్య స్వామి సన్నిధి మొత్తం ఇవన్నీ దర్శించుకుని వచ్చేటప్పటికి వచ్చి అక్కడ ఒక టెంట్ వేసి అందులో అందరూ ఏదో రాస్తున్నారండి. ఏంటి అని అడిగితే శ్రీరామ శ్రీరామ అని 108 సార్లు రాయొచ్చు, శివ శివ అని కూడా 108 సార్లు రాయొచ్చు అని చెప్పి అందరూ పుస్తకాలు అక్కడికక్కడే రాసి ఇచ్చేయచ్చంటండి. 108 సార్లు ఏమో శ్రీరామ అని, 108 సార్లు ఏమో శివ అని. మేము కూడా ఇది తీసుకుని సరదాగా రాసామండి. 108 సార్లు శివ అని, 108 సార్లు శ్రీరామ అని రాసి ఇచ్చామండి. అది కూడా చాలా మాకు ఆనందం కలిగించిందండి. ఏ గుడికి వెళ్ళినా కూడా మేము దర్శనాలన్నీ చాలా అద్భుతంగా జరిగినాయండి. అదంతా దేవుళ్ళు దయ, మేము చేసుకున్న పుణ్యమో ఏంటో తెలియదు కానీ పూర్వజన్మ సుకృతమో తెలియదు, ప్రతి దేవాలయంలో కూడా అద్భుతమైన దర్శనాలు జరిగినాయండి. ఇదేనండి ఆ శారదాంబ అమ్మవారి ఆలయం గురించి. హరే శ్రీనివాస, ఉంటానండి.